క్షేమం ఇవ్వండి, మా దేశానికి స్వస్థత ఇవ్వండి అయా, మా దేశాన్ని రక్షించండి దేవా. అయా, నరకపు అంచుల్లోకి వెళ్ళిపోకుండా, నరకాగ్నికి ఆహుతి కాకుండా, అయా ప్రేమ, దయ, జాలి, కనికరము కలిగినటువంటి దేశముగా మా దేశాన్ని ఆశీర్వదించండి అయ్యా, మా దేశాన్ని రక్షించండి అయ్యా. అయా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. అయా తండ్రి, దురాచారాలను ప్రభువా నాయన, అత్యాచారాలను ప్రభువా, విగ్రహారాధనను ప్రభువా, కాముకత్వమును ప్రభువా, అయా తండ్రి నాయన, ఇదిగో సమస్తమైనటువంటి అవినీతి క్రియలను ప్రభువా నాయన, అయా మీరు పారద్రోలండి తండ్రి నాయన.
హల్లెలూయా. అవును తండ్రి.
అయా శాంతి సౌభ్రాతృత్వాలతో ఉండటకు సహాయం దయచేయండి.
దయచేయండి.
అతి న్యాయాన్ని మా నాయకులకు దయచేయండి అయా.
హల్లెలూయా.
నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు తండ్రి ప్రభువా. అయా ఇదిగో తండ్రి, 77వ గణతంత్ర దినోత్సవంలో మేము ఉంటున్నాం తండ్రి నాయన. అయా తండ్రి నాయన, 77వ గణతంత్ర దినోత్సవము వచ్చినప్పటికీ తండ్రి నాయన, ఇంకా పరిపూర్ణమైనటువంటి అయా తండ్రి రిపబ్లిక్ దేశముగా తండ్రి నాయన మా దేశం ఉండటం లేదు నాయన. ఎక్కడ చూసినా పక్షపాతము తండ్రి నాయన, ఎక్కడ చూసినా ప్రభువా నాయన కులమత భేదాభిప్రాయాలు తండ్రి నాయన, ఎక్కడ చూసినా స్వార్థము తండ్రి, ఎక్కడ చూసినా అవినీతి తండ్రి, ఎక్కడ చూసినా అక్రమము తండ్రి నాయన. అయా మా దేశాన్ని కాపాడండి నాయన, రక్షించండి నాయన. అయా తండ్రి నీవు మాత్రమే రక్షించగలవు తండ్రి నాయన. అయా మేక్ ఇన్ ఇండియా అనేటువంటి మాట మీతోనే సాధ్యము తండ్రి నాయన ప్రభువా. మీరు తండ్రి నాయన తయారు చేయగలరు తండ్రి, ఒక నూతన దేశాన్ని మీరు తయారు చేయండి దేవా. అయా నూతనమైనటువంటి అయా హృదయాన్ని దయచేయండి తండ్రి నాయన. అయా తండ్రి నాయన, నాయకులకు నూతన హృదయాన్ని దయచేయండి నాయన, ప్రేమ కలిగినటువంటి హృదయాన్ని దయచేయండి తండ్రి నాయన. యేసయ్య మా దేశాన్ని రక్షించండి, కాపాడండి, స్వస్థపరచండి, క్షేమాన్ని ఇవ్వండి, సమృద్ధిని ఇవ్వండి దేవా నాయన. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా ఉదయకాల సమయంలో అయా తండ్రి నాయన ఇచ్చినటువంటి జ్ఞానము మేరకు తండ్రి, అయా తండ్రి నాయన యవ్వనస్తులుగా తండ్రి నాయన, ఇదిగో తండ్రి నాయన ఆలోచించబడినటువంటి
అనుదినము
అయా ఇదిగో తండ్రి నాయన, ఈ తీర ప్రాంతంలో ప్రార్థన చేస్తూ నేను ఘనపరచడానికి తండ్రి మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప కృపను బట్టి నీకు వందనాలు.
మా దేశ మా దేశ సైన్యములను అనుదినము కాపాడుము.
అయా ఈ రోజు పూజను వచ్చు, తండ్రి మాకు తండ్రి ప్రభు
మా దేశ సరిహద్దులను
రక్తంలో కడగబడినటువంటి ఒక కుటుంబముగా అయా మేమందరము కలిసి ప్రార్థించడానికి ఈ గొప్ప తరుణమును బట్టి నీకు వందనాలు.
దేవా, మా దేశాన్ని దర్శించుము.
అయా తండ్రి నాయన, ఈ ప్రార్థన చేస్తున్నారు.
దేవా, మా ప్రార్థనకు చెవియొగ్గుము.
అయా ప్రార్థనలన్నింటినీ ఆమేనని మీరు ముద్రించండి దేవా. అయా మీ సహాయం ఇచ్చినట్టు ఎన్నో ఎన్నో ప్రభు నాయన, అయా తండ్రి నాయన, అరాచకమైనటువంటి కార్యాలు మన దేశంలో జరుగుతూ ఉన్నాయి తండ్రి నాయన. అయా చీకటిని పారదోలండి ప్రభు. ఇదిగో నేను లోకమునకు వెలుగై ఉన్నానని ప్రకటిస్తున్నావు తండ్రి. ఆ వెలుగైనటువంటి నీవు తండ్రి నాయన, మా దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క చీకటిని పారద్రోలి ప్రభు నాయన, వెలుగుతో మీరు నింపండి నాయన ప్రభు. సహాయము దయచేయండి దేవా తండ్రి నాయన. నీ మహోన్నతమైనటువంటి కృప ద్వారానే రక్షించండి తండ్రి నాయన ప్రభు. మా దేశాన్ని ఎంతో ప్రేమించావు తండ్రి నాయన ప్రభు. పరిశుద్ధ గ్రంథంలో లిఖించావు తండ్రి నాయన. 12 మంది శిష్యుల్లో ఒక శిష్యుడిని మా దేశానికి పంపించావు తండ్రి నాయన. అయ్యా తండ్రి, మా దేశం ఉన్నటువంటి ఆసియా ఖండంలోనే నీవు జన్మించావు తండ్రి ప్రభు నాయన. అయ్యా ఇంతగా ప్రేమిస్తున్నటువంటి అయ్యా మా దేశము తండ్రి నాయన, అయ్యా నరకాగ్నికి పాలవ్వకూడదు తండ్రి నాయన, నరకంలోనికి పోకూడదు తండ్రి, ఎవరు నశించిపోకూడదు తండ్రి, పాప కూపంలో చిక్కుకొనకూడదు తండ్రి ప్రభు నాయన. అయ్యా తండ్రి, అటువంటి కృప దయచేయండి, నాయకులకు జ్ఞానము దయచేయండి తండ్రి నాయన. అయా తండ్రి నాయన, మంచి కార్యాలు చేయడానికి, మంచి క్రియలు చేయడానికి, స్వార్థాపేక్షలైనటువంటి ఆ గొప్ప పరిపాలన ఇవ్వడానికి నాయన, అయ్యా మా నాయకులకు తండ్రి నాయన మీరు జ్ఞానాన్ని ఇచ్చి నాయన మీరు నడిపించండి దేవా. గొప్ప తండ్రి నీకు వందనాలు. సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు అయ్యా. ఈ ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రార్థనలు మీరు విని నాయన మీరు జవాబు దయచేస్తారని, మా దేశాన్ని మీరు రక్షిస్తారని, ఆశీర్వదిస్తారని మేము నమ్ముతూ ఉంటున్నాం దేవా.
దేవా, మా దేశాన్ని దర్శించుము. దేవా, మా ప్రార్థనకు చెవియొగ్గుము. దేవా, మా దేశాన్ని దర్శించుము. దేవా, మా ప్రార్థనకు చెవియొగ్గుము. నీవేనయా మా రాజువు, నీవేనయా మహారాజువు, నీవేనయా, నీవేనయా మా రాజాది రాజువు, నీవేనయా మా రాజువు, నీవేనయా మహారాజువు, నీవేనయా, నీవేనయా మా రాజాది రాజువు. దేవా, మా దేశాన్ని దర్శించుము. దేవా, మా ప్రార్థనకు చెవియొగ్గుము. దేవా, మా ప్రార్థనకు చెవియొగ్గుము. దేవా, మా దేశాన్ని దర్శించుము. దేవా, మా ప్రార్థనకు చెవియొగ్గుము. నీవేనయా మా రాజువు, నీవేనయా మహారాజువు, నీవేనయా, నీవేనయా మా రాజాది నీవేనయా మహారాజువు, నీవేనయా మహారాజు, నీవేనయా, నీవేనయా మహారాజాది రాజు. దేవా, మా దేశాన్ని దర్శించుము. దేవా, మా ప్రార్థనకు చెవియొగ్గుము.
జయ హే, జయ హే, జయ హే.